శాస్త్రి, కాళీపట్నం రామారావు, కేఎన్వై పతంజలి, మా గోఖలే, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, ఇక్కడ మన మధురాత్మ రాజారాం, ముఖ్యంగా డాక్టర్ కేశవరెడ్డి, వీళ్ళందరూ నాకంటే ముందు నడిచి నాకు దారి చూపించిన వాళ్ళు. వాళ్ళందరూ ఇప్పుడు సజీవులు కాదు కాబట్టి ఆ బిరుదు వాళ్ళకే వాళ్ళకు వాళ్ళకు చెందడానికి, వాళ్ళు తీసుకోవడానికి వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు నేనున్నాను కాబట్టి వచ్చినది ఇది. కాబట్టి వాళ్ళకందరి తర్వాతనే చిట్ట చివరి వాడినే నేను. మామూలుగా కొంతమంది కొన్ని అవార్డులు తీసుకొని ఈ అవార్డుతో నా బాధ్యత పెరిగింది అంటారు. అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకపోయినా ఈ ఈ మా ఈ అవార్డు వల్ల నేను ఒక చిన్న పని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మన తల రామచంద్ర నాయుడు గారి పక్క ఊరే డాక్టర్ కేశవరెడ్డిది తలపలపల్లి అనే ఊరు. ఆయన చాలా పుస్తకాలు రాశాడు. శ్మశానం దున్నారు, ఇన్క్రెడిబుల్ గాడెస్, అతను అడవిని జయించాడు, ఇవన్నీ కూడా మాండలికంలో రాసినవి. మీ అందరి సహకారంతో, ముఖ్యంగా రాజన్న ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో ఆయన ఆయన పుస్తకాన్ని నేనే పనిచేసి ఒక సంవత్సరం పని అది. ఆ పుస్తకాలన్నింటినీ డాక్టర్ కేశవరెడ్డి సమగ్ర సాహిత్యం అనే పేరుతో నేను తీసుకురాకపోతే మీ అందరి సహాయ సహకారాలతో ఈ ఇలాంటి అవార్డులకు తీసుకోవడం వెనక నాకు అర్థమే లేదు. ఆ ఒక్క పని నేను చేస్తానని ప్రతి రచ ఆయన పుస్తకాలన్నింటినీ నేను దగ్గరుండి ప్రూఫ్లు దిద్ది ఆ పెద్ద పుస్తకాన్ని తీసుకువస్తానని సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.